హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ munakayavepudu. ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మునక్కాయ ముక్కలు తీసుకోండి. అలాగే రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకోండి, రెండు టమాటాలు, అలాగే మూడు నాలుగు పచ్చిమిర్చి, కాస్తంత శనగపప్పు, అలాగే కాస్తంత కొత్తిమీర తీసుకోండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసి అది కాస్తంత హీట్ అయిన తర్వాత పోపు గింజలు వేసుకోండి. పోపు గింజల కోసం జీలకర్ర, ఆవాలు వేసుకోండి. అది కాస్త చిటపటలాడంగానే కాస్తంత కరివేపాకు వేసుకోండి. అది కాస్త మగ్గిన తర్వాత ముందుగా శనగపప్పు వేసుకోండి. కాస్తంత గోల్డెన్ కలర్లో రాగానే ముందుగానే పచ్చిమిర్చి వేసుకొని అవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు మొత్తం ఇందులో వేసుకోండి. మొత్తం వేసి ఇలా ఒకసారి కలుపుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. అవి కాస్త మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేయండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత అవి కాస్త మగ్గినట్టు అయిన తర్వాత కాస్తంత పసుపు వేసుకోండి. అలాగే తగినంత కారం కూడా వేసుకోండి. ఇలా కారం వేసి మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకోండి. చూసారా ఎలా ఫ్రై అయిందో? ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు ఇందులో వేసుకొని కలుపుకోండి. సిమ్లోనే ఒక ఐదు పది నిమిషాలు ఉంచుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత కాస్తంత సాల్ట్ వేసి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా ముక్క ఎంత బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దింపేసుకున్నారంటే వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.